ఇకపై బాలీవుడ్ రంగం నిద్రలేని రాత్రులు గడపాల్సి వచ్చేలా ఉంది. ఇదేదో ఈర్ష్యతో చెప్పేది కాదు, నూరేళ్ల సినీ ప్రస్థానాన్ని అవగాహన చేసుకున్నాక చెప్తున్న మాట. బాహుబలి the conclusion effect ఒక్క హిందీ సినిమాకే అనుకుంటే మీరు తప్పులో కాలేసినట్లే. ఈ సినిమా ఇండియన్ భాషా చిత్రాలన్నింటికీ ఓ పెను సవాల్ను విసిరింది. కాకపోతే ఇండియన్ సినిమా అంటే హిందీ అంటారు కాబట్టి దీనిపైనే ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మనలో క్రికెట్ చాలా మంది చూస్తుంటారు. మీరు గమనించారో లేదో, వన్డే మ్యాచ్ లో ఫస్ట్ బ్యాటింగ్ జట్టు ఎక్కువ స్కోరు చేసిన తర్వాత దాన్ని చేస్ చేసి గెలవాలంటే రెండో జట్టుకు ఎంత కష్టమో చూస్తున్నారు కదా. టార్గెట్ పెద్దదిగా ఉంటే ఎలాగైనా దానిని దాటేయాలనే ఆతృతలో తడబాట్లే ఎక్కువగా ఉంటాయి. బాహుబలి the conclusion ను దాటేద్దామని చాలా మంది ట్రై చేస్తారు, అందులో తప్పేం లేదు. కానీ అందుకోవాలన్న ఆతృతలో మాత్రం తప్పటడుగులు చాలానే పడతాయి. అందుకే బాలీవుడ్ కు ఇక నుంచి నిద్రలేని రాత్రులుంటాయని చెప్పొచ్చు. మరోసారి ఇలాంటి సినిమా కోసం రాజమౌళి ట్రై చేసినా అది నిరాశపరచక తప్పదు. ఎందుకంటే అన్ని సినిమాలు లవకుశలు కాలేవు, ప్రేమ్ నగర్లు కాలేవు, అలాగే బాహుబలులు కాలేవు. ఒక్కో టైంలో ఒక్కో సినిమాకు ఇలా కుదురుతుంది. ఈ టైంలో బాహుబలి the conclusion కు కుదిరింది. మరలా ఎన్నేళ్లు పడుతుందో దీనిని మించిన సినిమాను చూసేందుకు. చూసే భాగ్యం మనకి కలిగించినందుకు మాత్రం రాజమౌళికి ఘనంగా జేజేలు కొడదాం.